Tollywood legendary hero megastar Chiranjeevi గారు నేడు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన ఫ్యాన్స్తో పాటు తెలుగు ప్రేక్షకులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న సినిమా విశ్వంబర. సంక్రాంతికి సినిమా ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. కానీ విఎఫ్ఎక్స్ వర్క్ ఆలస్యం అవడంతో పాటు ఇంకా షూటింగ్ పూర్తి కానందున సినిమాను సంక్రాంతి సీజన్ నుంచి తప్పించి సమ్మర్ కానుకగా మే నెలలో విడుదల చేయబోతున్న విషయం విదితమే. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న విశ్వంబర సినిమాకు బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఆయన ఈ సినిమాకు ఎంతవరకు న్యాయం చేస్తాడు అనే చర్చ టీజర్ చూసిన తర్వాత మొదలైన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా తీయాలని టాలీవుడ్ బడా డైరెక్టర్లు అనుకుంటూ ఉన్నారు. తాజాగా బోయపాటి శ్రీను గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ హీరోలుగా నందమూరి నరసింహం, బాలకృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. బాలకృష్ణ గారితో ఇప్పటికే చాలా సినిమాలు తీసేశా, కానీ మెగాస్టార్ చిరంజీవి గారితో ఇప్పటివరకు సినిమా కూడా తీయలేదు. ఆయన కోసం ఒక కథ సిద్ధం చేశాను. చిరంజీవి గారితో బాక్సాఫీస్ బద్దలయ్యే సినిమా సిద్ధం చేశాను. త్వరలోనే టాలీవుడ్కి మోతం మోగిపోద్ది అంటూ ఉన్నారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా సోషల్ ఫ్యాంటసీ మూవీగా రూపొందుతోంది. షూటింగ్ కార్యక్రమాలు చకచకా జరుగుతూ ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత సోషల్ ఫ్యాంటసీ కాన్సెప్ట్ మూవీతో చిరంజీవి గారు రాబోతున్న నేపథ్యంలో అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ చిత్రంలో చిరంజీవి గారికి జోడీగా హీరోయిన్ త్రిష నటిస్తోంది. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి ఈ సినిమాకు సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ సినిమాలో చిరంజీవి గారి చెల్లెళ్ళ పాత్రలో ప్రముఖ హీరోయిన్స్ కనిపించబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.